Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ayodhya నుండి వచ్చినటువంటి అక్షింతలను ఏం చేయాలి, ఇప్పటి వరకు రాని వాళ్ళు ఏం చేయాలి, ఆ రోజు సాయంత్రం ayodhyaలో ఆ రాముల వారి ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు సాయంకాలం ఏ ఎన్ని దీపాలు వెలిగించాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు ఏమాత్రం ఉపయోగకరమని అనిపించినా ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. వెళ్ళే ముందు ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే జనవరి ఇరవై రెండో తారీఖున సోమవారం రోజు ఉదయము శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ అనేటువంటిది జరుగుతున్నది. సో అందుకోసమని అక్కడ నుండి అక్షంతలను ప్రతి ఇంటికి అందజేయడం అనేటువంటిది జరుగుతుంది. ఆ అక్షంతలు అనేటువంటివి కొంతమంది ఇండ్లకు చేరాయి, ఇప్పటి వరకు కొంతమంది ఇండ్లకైతే చేరలేదండి. ఆ అక్షంతలను ఏం చేయాలి అంటే అవి వచ్చిన రోజు నుండి మనము వాటిని తీసుకొని పూజ రూమ్లో పెట్టుకోవాలి అండి. పూజ రూమ్లో పెట్టుకొని మీరు పూజ చేసుకున్నప్పుడు అక్కడ ధూపం దీపం అనేటువంటి చూపిస్తే సరిపోతుందండి. ఆ అక్షంతలను ఇరవై రెండో తారీఖు రోజు పొద్దున ఇల్లు అంతా మంచిగా నీట్గా శుద్ధి చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత ఆ అక్షంతలను తల మీద వేసుకోవాలి అండి. ఇంట్లో ఉన్న వాళ్ళు భార్య, భర్త, పిల్లలు ఆ అక్షంతలు తల మీద అనేటువంటిది వేసుకోవాలి. సాయంకాలం వేళ ఒక ఐదు దీపాలను అనేటువంటిది పూజా రూమ్లో వెలిగించుకోవాలి. అలాగే గడప ముందు రెండు దీపాలను వెలిగించుకోవాలి. తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అనేటువంటిది చేసుకోవాలండి సాయంకాలం టైంలో. ఇప్పటి వరకు మరి ఆ అక్షంతలు రాని వాళ్ళు ఏం చేయాలి అంటే మీరు మీ దగ్గరలో ఉన్న రాములవారి గుడికి కానీ ఆంజనేయ స్వామి గుడికి కానీ వెళ్ళి అక్కడ మాకు ayodhya అక్షంతలు కావాలి అని అడగండి. ప్రతి గుడికి ఈ అక్షంతలు అనేటువంటి పంపించడం జరిగింది. అక్కడ వాళ్ళు మీరు అడిగితే ayodhya అక్షంతలు అంటే ఇస్తారు అండి. ఒకవేళ మీకు అవైలబుల్ లేకపోతే, మీకు ayodhya అక్షంతలు ఆ గుడిలో కూడా లభించలేకపోతే మీరేమీ బాధపడకండి. మీ ఇంట్లో మీరు ఆ రోజున జనవరి ఇరవై రెండో తారీఖు రోజున ఇంట్లో మీరు కొన్ని అక్షంతలు అనేటువంటివి వే కలుపుకోండి. నెయ్యి వేసుకొని కొంచెం పసుపు వేసుకొని శ్రీరామ శ్రీరామ అనే మంత్రాన్ని ఒక ఐదు సార్లు కానీ, శ్రీరామ రక్ష అనేటువంటి మంత్రాన్ని ఒక మూడు సార్లు కానీ చదువుకుంటూ ఆ అక్షంతలు అనేటువంటి కలుపుకోండి. అవే ayodhya నుండి వచ్చినటువంటి అక్షంతలుగా మీరు భావించి మీ తల మీద వేసుకోండి. మీ పిల్లలను దీవించండి. తల్లిదండ్రులు అయితే ayodhya నుండి వచ్చినటువంటి అక్షంతలతో తల్లిదండ్రులు పిల్లలను దీవించాలి అండి వాళ్ళ శిరస్సు మీద వేసి. అదే భర్త అయితే భార్య తల మీద వేసి, భార్య శిరస్సు మీద వేసి దీవించాలి అండి. మీ పెళ్లి రోజు కానీ పుట్టినరోజులు కానీ వచ్చినప్పుడు కొన్ని అక్షంతలు మీరు అన్ని అక్షంతలు వాడుకోకండి. ఆ అక్షంతలలో కొన్ని కలుపుకొని మీకు వచ్చినటువంటి అక్షంతలతో కొన్ని అక్షంతలు అనేటువంటి మీరు ఇంట్లో తయారు చేసుకొని ఈ అక్షంతలు అనేటువంటి ఆ రోజున కలుపుకొని మీరు ఇంట్లో ఉంచుకోండి. ఆ అక్షంతలో కొన్ని అక్షంతలు మీరు వాడుకోండి, ఇంకా కొన్ని అక్షంతలు అనేటువంటి మీ పూజా రూమ్లో ఉంచుకోండి. అందులో నుండి మీరు మీ పుట్టినరోజు కానీ పెళ్లి రోజులు కానీ జరిగినప్పుడు ఆ అక్షంతలు అనేటువంటివి మీ శిరస్సు మీద వేసుకోండి. చాలా మంచి అండి, మంచి జరుగుతుందండి. అలాగే మీరు ఏదైనా జాబ్ కోసం మనం బయటికి వెళ్ళినప్పుడు కానీ, మీరు ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు కానీ కొన్ని అక్షంతలు అనేటువంటివి మీరు మీ శిరస్సు మీద ధరించి మీరు వెళ్ళండి. మీరు అనుకున్న పనిలో విజయం అనేటువంటిది జరుగుతుందండి తప్పకుండా. ఈ అక్షంతలు మాకు ఇచ్చిన వాళ్ళు ఇవన్నీ మాకు చెప్పారండి. ఒక స్వామి అయితే వచ్చారు, అయ్యప్ప మాల వేసుకొని ఉన్నారండి ఆ స్వామి. ఆ స్వామి మాకు ఈ అక్షంతలు ఇచ్చి ఇవన్నీ మాకు చెప్పారండి. ఇవి మాకు ఈ అక్షంతలు అనేటువంటివి గురువారం రోజున మా ఇంటికి చేరడం అనేటువంటిది జరిగిందండి. సాయంకాలం వేళలో ఐదు దీపాలు అనేటువంటివి వెలిగించిన తర్వాత శ్రీరామ రక్ష మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు కానీ ఒక మూడు సార్లు కానీ మీరు పఠించండి. ఖచ్చితంగా మీకు ఏదన్నా కోరిక ఉన్నట్లయితే ఖచ్చితంగా తీరుతుందండి. కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా ఈ అక్షంతలను మీ తల మీద ధరించండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు ఏమాత్రం ఉపయోగకరం అని అనిపించినా వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.